అండి, welcome to my channel Vijay Lokesh cooking vlogs. ఈరోజు నేను పల్లి పౌడర్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పల్లి పౌడర్ అనేది అన్ని వేపుల్లోకి చాలా బాగుంటుంది. ఆకుకూరలకి, మునగాకి, మునక్కాయకి ఇలాంటి వీటికంతా వేసుకుంటే, కాకరకాయకి ఇలాంటి వేపులకంతా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇది ఎలా చేయాలో ఒకసారి చూద్దామండి. నేను ఒక కప్పు దాకా పల్లీలు తీసుకున్నాను. చూడండి, ఒక కప్పు దాకా పల్లీలు తీసుకున్నాను. దీన్ని ఒక కడాయిలో వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము వేయించుకోవాలండి. చూడండి, కొద్దిగా వేగాయి, ఇంకొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంతో ఒక 10 ఎండుమిర్చి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మిరపకాయలు కూడా వేయించుకోవాలి. ఈ పల్లీలతో పాటు కూడా ఈ మిరపకాయలు వేగిపోతాయండి. చూడండి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా వేరే ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత మిక్సీలో పట్టుకుందామండి. ఇప్పుడు 10 నిమిషాల్లో చల్లారిన తర్వాత మనం వేయించుకున్న పల్లీలు ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలండి.
వేసుకుంటూ దీనిలోకి ఒక 6-7 వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు మనము వేపుల్లోకి వేసుకున్నప్పుడు అక్కడక్కడ తగులుతూ పళ్ళుకు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ నున్నగా అయితే చాలా బాగుండదండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కనీసం ఒక 3 నెలలు నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కాకపోయినా బయటైనా ఉంచుకోవచ్చు. మనం వేపులో చేసుకునేటప్పుడంతా వేసుకోవచ్చు. చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.